చాలా మంది అమ్మాయిలు భయపడుతూ బతకాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది కాకుండా మీరు పిల్లల్ని చిన్నప్పటి నుంచే ధైర్యంగా తయారు చేశారు. మరి ఇప్పుడున్న సమాజంలో ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
ఎలాంటి జాగ్రత్తలు అంటే ఇప్పుడు ఎవరి పిల్లలకి వాళ్ళకి ముద్దు. తల్లిదండ్రులకి ఏం చేస్తారంటే కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ లైఫ్లో కొన్ని తప్పులు చేయొచ్చు. చేసినప్పుడు ఏమనుకుంటారంటే నేను చేసిన అంటే మేము చేసిన తప్పులు మా పిల్లలు చేయకూడదు అనుకుని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తారు. అమ్మ ఆ అబ్బాయి వాళ్ళతో మాట్లాడుతుంది ఇలాగంట, ఆ అమ్మాయి ఇలా మాట్లాడుతుంటే ఇలాగంట, ఇలా చేయకూడదు అని చెప్తే పిల్లలు ఏమనుకుంటారంటే ఛీ ఏంటి మా పేరెంట్స్ ఎప్పుడు ఇదే చెప్తున్నారు, అమ్మ భోజనం చేసినప్పుడు చెప్తున్నావు. ఇంకా కొంతమంది విసుక్కుంటా ఉంటారు. మనకి ఈ రోజుల్లో పిల్లలతో మాట్లాడడానికి టైం ఉండట్లేదు. ఇద్దరు ఎంప్లాయీస్ అవుతున్నప్పుడు మనకి పిల్లలు దొరికేది పొద్దున్నో లేకపోతే సాయంత్రం భోజనం చేసే టైంలో చెప్తారు. పిల్లలు కొంచెం తల్లిదండ్రుల మాట చెప్పింది ఆలకిస్తే బాగుపడతారు. అదే తల్లిదండ్రుల మాట చెప్పింది వినలేదనుకోండి, ఆ పిల్లలు చాలా ప్రమాదాల్లో పడిన పిల్లల్ని కూడా చూశాను నేను.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టే చాలా కాలేజీలు అంటే గర్ల్స్ కాలేజీలల్లా ఆ బాత్రూంల నుంచి తొంగి చూడటాలు, ఇట్లాంటి సీసీ కెమెరా ఏర్పాటు చేయటాలు చేస్తున్నారు. ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు?
ప్రభుత్వాలు పట్టించుకుంటాయండి. ప్రభుత్వాలు కాకుండా ముందు యాజమాన్యాలు పట్టించుకోవాలి, అన్ని చెక్ చేయాలి. ప్రభుత్వం ఎంతమంది కానీ చూస్తుందంటే ప్రభుత్వం చర్యలు తీసుకోగలదు, కానీ యాజమాన్యం ఉంది, వాళ్ళ గవర్నమెంట్స్ కూడా రిజిస్ట్రేషన్ అయ్యి చేయించుకుని ఉంటుంది కదా. ఈ కాలేజీలో పట్టించుకోవాలి ఫస్ట్, ప్రభుత్వం తర్వాత చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వం అందరినీ కాపాడు
అంటే కాలేజీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి కదా ఖచ్చితంగా.
తీసుకుంటుంది అంటే ప్రూఫ్స్ దొరకాలి కదా. ప్రూఫ్స్ ఖచ్చితమైన దొరికితే ఖచ్చితంగా చర్య తీసుకుంటుంది. ప్రభుత్వాల మీద గబుక్కున నిందలేయకూడదు. ఎంతో కష్టపడితే గానీ ఒక ప్రభుత్వం నిలబడదు. చిన్న విషయానికి ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే తీసి పడేస్తారు. చిన్నదే ఏదైనా మిస్టేక్ అయితే ట్రోల్ చేస్తారండి. ప్రభుత్వం ఎంత కష్టపడి పదవులు అలంకరించిన వాళ్ళు ఒక తప్పు వస్తే వాళ్ళు ఎంతో బాధపడతారు, భయపడతారు. కానీ ప్రభుత్వాన్ని, ఏ ప్రభుత్వాన్ని కూడా ఎప్పుడు ఏమనకూడదు.
అంటే చూసుకున్నట్టు ఈ 2 సంవత్సరాలల్లే దాదాపు మంది చాలా కాలేజీలల్లో అమ్మాయిలు కూడా రోడ్లకు వచ్చి మాకు ఇలా జరుగుతుంది అని చెప్పుకోలేని పరిస్థితి ఉంది. దాదాపు ఒక కాలేజీలో చూసుకుంటే 300 మంది అమ్మాయిల వీడియోలు ఉన్నాయని చెప్పేసి కూడా మొన్న కొద్ది రోజుల క్రితం కేసులు అవడం కూడా జరిగింది.
అవి చర్యలు తీసుకుంటే ప్రూఫ్స్ ఉండాలి కదా. ప్రూఫ్స్ దొరికితే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటారు. ఇప్పుడు బయటకు వచ్చింది ఇదివరకు లాగా ఆడపిల్లలు కానీ ఎవరు భయపడట్లేదు. ప్రతిదీ మీడియా మీద కోసం చూసే ఉంటారు. మీడియా వచ్చిన తర్వాత అన్ని ఇప్పుడు మొబైల్లో కానీ అన్ని ఉన్నాయి, వీడియోలు అన్నీ ఉన్నాయి. గబుక్కుని బయటకు వస్తున్నారండి. ఇదివరకులా చేతులు కట్టుకుని భయపడి ఇంట్లో కూర్చోట్లేదు. చిన్న విషయం కూడా మీడియా ముందుకి వచ్చేస్తున్నాయి.
అంటే ఏదైనా సమస్య వస్తే మీడియాతో పంచుకుంటున్నారంట.
మీడియాతో పంచుకుంటున్నారు. మీడియా చాలా ఉపయోగపడుతుంది.
అయితే అమ్మాయిలు కూడా ఈ మీడియా దాకా రాకుండా వాళ్ళు ఇంకా అంటే వాళ్ళంతటా వాళ్ళు సెల్ఫ్గా ధైర్యంగా ఉండాలి అంటే ఏం చేస్తే మంచిది అంటారు?
ధైర్యంగా కూడా ఖచ్చితంగా భయపడకుండా అన్ని చెప్పాలి. భయపడకూడదు ఒకరికి. మనం వెళ్ళిన చోట మనమే చూసుకోవాలి. ఎవరో వచ్చి మనకి ఏమి చేయరు. మన రక్షణ మనమే చూసుకోవాలి. ఎవరు పక్క వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూస్తారు, ఎవరో వస్తారని కదా. మన రక్షణ మనమే తీసుకోవాలి.
అంటే ఒకరు ఏదైనా మాట్లాడారంటే సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళాలా?
సీరియస్గా ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు మనం బయట సమాజంలోకి వెళ్ళామనుకోండి, ఎవరు వెళ్ళేటోళ్ళో మనకి ఎవరు చెప్పక్కర్లేదు. వాళ్ళ చూపులు వాళ్ళ చేతలు మనకు ఖచ్చితంగా చెప్పేస్తాయి. మనం అంచనా వేసేయచ్చు. మీరు ఎలాంటి నేను చెప్పగలను అన్న ఇది మనకు తెలిసిపోతుంది. అది చూసుకుని ముందే కట్ చేస్తే, ముందే వార్నింగ్ ఇస్తే వాళ్ళ జోలు మన జోలికి వాళ్ళు రారు.